ఇప్పటికీ క్రైస్తవులను అలాగే అంటారు. యేసే యెహోవా తప్పేమో, తండ్రి కుమారుడిగా వచ్చాడు. బైబిల్లో ఉండదు రెఫరెన్స్. పోనీ ఇంగ్లీష్ బైబిల్లో వెతికాను ఒకసారి, గాడ్ the sun ఉందా? గాడ్ the father అని ఉంటుంది బైబిల్లో. ఎన్ని ఎన్ని ట్రాన్స్లేషన్కి వెళ్ళినా గాడ్ the father అని ఉంటుంది, కానీ God the Son, God the Spirit అని బైబిల్లో ఉంటుంది. కానీ ఇంగ్లీష్లో ప్రకటించే బోధకులందరూ in the name of God the Son, God the Father, God the Spirit అంటాడు. ఇంగ్లీష్ ఏదో పెద్ద పండితుల్లాగా. అవి బైబిల్లో ఉండవు వర్డ్స్. ఒకటే మాట ఉంటుంది, గాడ్ the father అని ఉంటుంది, హోలీ హెవెన్లీ ఫాదర్ అని ఉంటుంది తప్ప కుమారుడైన దేవుడు అని బైబిల్లో ఉండదు. ఉంటే చూపించండి, నేను ఒక లక్ష ఇస్తానన్నాను. మన సోదరుడు ఒకడు పది లక్షలు ఇస్తానన్నాడు, ఇంకొక సోదరుడు కోటి రూపాయలు ఇస్తానన్నాడు. ఏ ఒక్కడు దిక్కులేడు ఇంతవరకు. ఇంకా బైబిల్లో లేని ఎక్కడ చూపిస్తాను? మొన్నటికి మొన్న పెట్టాను, యెహోవాయే దేవుడని తెలుసుకోండి అని బైబిల్లో ఉంది, రెఫరెన్స్ పెట్టాం. యేసుక్రీస్తే దేవుడు అని తెలుసుకోండి బైబిల్లో ఉందా? లేదు. ఒకడు కామెంట్ రాస్తాడేమో, నేను చూపిస్తాను అంటే చూపించరా బై, గత ముప్పై ఏళ్ళ నుంచి అడుగుతున్నా చూపించు. మళ్ళీ దాని పేరేంటిది? Church of Christ. నేను అన్నాను, నీదేం క్రీస్తు సంఘం రా నాయన, క్రీస్తు గురించే నీకు తెలియదు. క్రీస్తు ఎవరో తెలియని క్రీస్తు సంఘాలు ఉన్నాయి, అది ప్రాబ్లం.